సీతాకాంత్ జైలు పాలవడానికి గల కారణం శ్రీలతే అని అర్థం చేసుకుంటుంది రామలక్ష్మి. ఇక ఆఫీస్కి అదే ఆలోచిస్తూ వెళ్తూ ఉంటే ఇంతలో ఆఫీసులో అందరూ సీతాకాంత్దే తప్పు, నమిత అయినా ఎందుకు అబద్ధం చెప్తుంది, ఒక అమ్మాయి మీద అలాంటి అబద్ధాలు చెప్పుకుంటుందా, చెప్పుకోదు కదా, ఆయన ఏదో చెడు దృష్టితో చూసుంటేనే చెప్పుంటుంది అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు తట్టుకోలేని రామలక్ష్మి ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూద్దాము అన్నట్టు వెళ్తుంది. అందులో కూడా సీతాకాంత్కి వ్యతిరేకంగానే ఫుటేజ్ ఉంటుంది. దానికి ముందు దానికి తర్వాత అంటే నమిత సీతాకాంత్తో మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ ఉండవు. సాక్ష్యాలు మొత్తం సీతాకాంత్కి వ్యతిరేకంగా ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో సీత వాళ్ళ తాతయ్య వచ్చినప్పుడు అసలు ఏం అర్థం కావడం లేదు తాతయ్య గారు, ఏం చేయాలి, ఆయన్ని ఎలా బయటికి విడిపించుకోవాలి అని అయితే అంటూ ఉంటే ఇంతలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ మీటింగ్ పెడుతున్నారు, రావాలి అన్నట్టు చెప్తారు. మేము సీతాకాంత్ ఉంటే చైర్మన్గా ఇక్కడ ఉండము, మా షేర్స్ అన్నీ అమ్ముకొని వెళ్ళిపోతాము అని అయితే చెప్పడంతో సడన్గా ఎంట్రీ ఇస్తుంది శ్రీలత. ఏం అవసరం లేదు, దీంట్లో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నా నిర్ణయం తప్పనిపించినా కానీ తప్పని పరిస్థితిలో తీసుకెళ్ తీసుకుంటున్నాను అని సందీప్ని చైర్మన్గా చేస్తున్నాను అన్నట్టు చెప్తుంది. ఇక సీత వాళ్ళ తాతయ్య కూడా ఏంటి ఫస్ట్ వద్దు అని చెప్పినా సరేలే శ్రీలత ఆలోచించింది కూడా కరెక్టేను, ఇప్పుడు కనుక వీళ్ళు షేర్స్ తీసుకొని వెళ్ళిపోతే కంపెనీ దివాలా తీస్తుంది, చాలామంది వేల మంది ఉద్యోగాలు లేకుండా ఉండిపోతారు, వాళ్ళు కడుపు కొట్టిన వాళ్ళం అవుతామన్నట్టు ఓకే చెప్పేస్తాడు. కానీ రామలక్ష్మి ఒప్పుకోదు. కానీ రామలక్ష్మి నోరెత్తి దీనికి నేను ఒప్పుకోనని చెప్పలేదు. అలాంటి